ఓం నమో భగవతే శ్రీ రమణేశాయ. రమణ భక్తులందరికీ స్వాగతం. సత్యమైన ఆత్మను పరమేశ్వరునిగా ఆరాధించుట సముచితము. కానీ ఆయన రూపరహితుడు కావున ఎప్పుడునూ దృష్టికి గోచరము కాడు. ఆయనను ఆత్మగా మాత్రమే అనుభవ గోచరం చేసుకోవాలి. మనం ఆత్మరూపంగానే ఆయన్ని అనుభవానికి తెచ్చుకోవాలి. సమస్తమైన త్రిపుటులు, ద్వంద్వములు అహంబుద్ధిని ఆధారం చేసుకునే పుట్టుచున్నవి. ఈ అహం అంటే నేను అనువాడు ఎవడు అని అన్వేషించు సాధకుడు హృదయమునందు ప్రవేశించి ఆ అహంతత్వమును పరిశీలించినతో త్రిపుటులు ద్వంద్వములు అన్నీ తమంత తామే నశించును. ఈ సాధకుని జ్ఞాని అయి త్రిపుటి ద్వంద్వములచే భ్రాంతి చెందడు. అప్పుడు ఆ జ్ఞాని త్రిపుటిని గురించి భ్రాంతి చెందడు అని చెప్తున్నారు. ద్రష్ట, దృశ్యము, దర్శనము ఈ మొదలగు ఈ మూడింటిని త్రిపుటి అంటారు. ద్రష్ట, దృశ్యము అంటే ద్రష్ట అంటే చూసేవాడు, దృశ్యము చూడబడేది, దర్శనము చూడటం. ఈ మొదలగునవి త్రిపుటులు అనబడును. రాగము, ద్వేషము మొదలగు జంటలు ద్వంద్వములు అనబడును. ద్రష్ట, దృశ్యము, దర్శించుటాన్ని మూడింటిని సూచించును. దర్శనం అనేది ద్రష్ట, దృశ్యము, దర్శించుటాన్ని మూడింటిని సూచించును. కానీ త్రిపుటులు ద్వంద్వములన్నీ అజ్ఞాన భూమిలోనివి కనుక అసత్యములు. అద్వయాత్మ యందు అవి భాషింపవు. ఆత్మ కనుక ఆత్మజ్ఞానం కలిగిన వాడికి త్రిపుటులు భాషించవు అని చెబుతున్నారు. ప్రపంచమునందు ఎప్పుడు ఎక్కడా కూడా జ్ఞానము అజ్ఞానం కంటే వేరుగా లేదు. అజ్ఞానము కూడా ఎప్పుడూ ఎవరికి కూడా జ్ఞానం కంటే వేరుగా కలగదు. ఈ జ్ఞాన అజ్ఞానములు కలుగుతున్న నేను అనువాడు ఎవడు అని అన్వేషించినచో ఆ రెండింటికి ఆధారము ఆత్మ యొక్క ఎరుక కలుగును. అదే జ్ఞానము, ఇతరమేదియు కాదు. జ్ఞాన అజ్ఞానము రెండును అసత్యములే. ఇవి మోక్షం అనబడు సహజ స్థితిలో ఉండవు. జ్ఞాతారం సమజానతో విషయజ్ఞానం భవేయద్భవేత్ జ్ఞానం తద్భవితా కథం ను కథయ జ్ఞానస్య చాన్యస్య చ అధారోహమితీహ యో భవతి తత్తత్వం విజానాతి చేత్ అజ్ఞానేన సమం తదా ప్రవిలయం జ్ఞానం చ గచ్చేదిదం.
దీని తాత్పర్యం చెబుతున్నారు. జ్ఞాత అంటే తెలుసుకొనునట్టి తనను తెలుసుకొనని వానికి ప్రపంచములు కలుగు విషయముల జ్ఞానం కలిగినచో అది యథార్థ జ్ఞానమగునా? తనను తాను తెలుసుకోకుండా ఇతర విషయాలు తెలుసుకునే జ్ఞానం అనేది అది యథార్థ జ్ఞానం అవుతుందా అని అడుగుతున్నారు. జ్ఞానమునకు తదితరమునకు ఆధారముగు నేను అను వాని యొక్క స్వరూపమును తెలుసుకున్నచో అజ్ఞానముతో జ్ఞానము కూడా నశించును. ప్రాపంచికమైన విషయాల మీద కనుక మన బుద్ధిని కనుక పెట్టేటట్టయితే ఉన్న జ్ఞానం కూడా నశిస్తుంది అజ్ఞానం వల్ల అని చెప్పి చెబుతున్నారు. ఈ స్థితి శుద్ధము, భేదరహితమునకు చిద్రూపము. జ్ఞానాజ్ఞాన వివర్జితం భవతి యజ్ఞానం విజానీహి తత్ జ్ఞానం వైషయికం త్వవేహి కిమపి జ్ఞానం యథార్థం నహి. జ్ఞాతృజ్ఞేయ వివర్జితో విలసతి హ్యాత్మా సదైకః స్వయం జ్ఞానాత్మైక భవత్యసౌ న స భవేత్ శూన్యాత్మకః కర్హిచిత్. జ్ఞాన అజ్ఞానము లేనిదే యథార్థ జ్ఞానమని తెలుసుకొనుము. జ్ఞాన అజ్ఞానము లేనిదే యథార్థ జ్ఞానమని తెలుసుకోవాలి. ఏది ఉండకూడదు, జ్ఞానము లేదు అజ్ఞానము లేదు. ఈ విషయ సంబంధమైన జ్ఞానము యథార్థ జ్ఞానము కాదని గ్రహింపుము. ఏకైకమైన ఆత్మ తనకు తెలుసుకుని వారు కానీ తనకు తెలియవలసిన విషయములు కానీ లేక ఎల్లప్పుడూ భాషించును. కావున ఆత్మ జ్ఞాన రూపమే. ఆత్మ ఎప్పుడునూ శూన్యము కాదు. అంటే ఆత్మ అంటేనే జ్ఞానము అని చెబుతున్నారు. ఆత్మ ఏకైక సద్వస్తువు కావున ఆత్మను తెలుసుకుని వారు ఉండరు. ఆత్మకు తెలుసుకొనవలసిన విషయములు కూడా ఉండవు. అసత్యమైన నానావిధ విషయ జ్ఞానము ఆత్మయందు ఆరోపింపబడినది. అసత్యమైన నానావిధ విషయాలు ఆత్మయందు మనం ఆరోపించుకుంటున్నామని చెబుతున్నారు ఇక్కడ. ఇక్కడ జ్ఞానమయమని చెప్పబడిన ఆత్మ మాత్రమే సత్యము, అద్వితీయము. బహువిధమైన జ్ఞానమంతయు అజ్ఞానమే. అసత్యమైన ఈ అజ్ఞానము సత్యము జ్ఞానరూపమునకు ఆత్మ కంటే భిన్నము కాదు. అనగా ఆత్మ కంటే వేరైన ఉనికి కలది కాదు. భూషణములు అనేక విధములుగా ఉన్నను సత్యముకు బంగారము కంటే భిన్నములు కావు కదా. ఏ ఆభరణం చూసినా కూడా అందులో బంగారమే ఉంటుంది కదా. అదేవిధంగా ఆత్మ కంటే వేరైంది కాదు. ఈ అసత్యమైన ఈ అజ్ఞానం కూడా ఆత్మ కంటే భిన్నమైంది కాదన్నమాట. అసత్య జ్ఞానమైన ప్రపంచం కూడా అసత్యమే అని సారాంశము. దేహమునందు నేను అని బుద్ధి ఉదయించినప్పుడు నీవు అతడు అను రెండును భాషించును. ఆ నేను యొక్క స్వరూపము ఎట్టిది అని స్వయముగా బుద్ధితో ఆత్మాన్వేషణ చేసి ఆ నేను నశింపచేసుకొనినచో ఆ నేనుతో కూడా నీవు అతడు అను రెండు భావములు నశించును.
అంటే నేను అనే దాన్ని కనుక మన బుద్ధితో మనం తెలుసుకోగలిగితే నీవు నేను అనేది కూడా నశించిపోతుంది అని చెబుతున్నారు. అతడు, నీవు, అతడు ఇటువంటి ద్వంద్వ భావాలన్నీ కూడాను రెండు భావాలు నశించిపోతాయి. అప్పుడు ఏకముగా భాషించినదే ఆత్మతత్వం అని గ్రహింపము. అహంభావ రూపముకు మనస్సు అసత్యమైన నానాత్వమును మధ్యమ ప్రథమ పురుషులకు విస్తరింపచేయగా అహంత తత్వాన్వేషణతో అహంభావము నశించినప్పుడు ఆ అహంభావం వలన కలిగిన నీవు నేను కూడా నశించి సత్యాత్మ మాత్రమే భాషించునని ఇందు తెలుపబడినది. భూతకాలము భవిష్యత్ కాలము రెండును వర్తమాన కాలం మీదనే ఆధారపడి ఉన్నాయి. ఈ రెండును తమ తమ కాలమునందు వర్తమానమే. అంటే భూతకాలం అనుభవిస్తున్నప్పుడు అది వర్తమానమే, భవిష్యత్తు కాలం వర్తమానమే. ఎప్పుడు అనుభవిస్తున్నా కూడా అనుభవం అనేది వర్తమానంలోనే జరుగుతుంది. కావున మూడును వర్తమానమే. ఇట్టి స్థితిలో అన్వేషణతో వర్తమానమున సద్వస్తు జ్ఞానం వదిలివేసి భూత భవిష్యత్తులను విచారించుట ఒకటే అను సంఖ్యను విడిచిపెట్టి లెక్కించినటువంటిదే అగును. నిత్య సన్నిహితత్వమైన ఆత్మను తెలుసుకొనవలనని శ్రద్ధ లేక భూతకాలమును పరిశోధించుట, భవిష్యత్తును గూర్చి ఊహలలుట వ్యర్థమని సారాంశము. అంటే భూత భవిష్యత్తు కాలాలను గురించి ఆలోచించటం అనేది వ్యర్థం అని చెప్పి చెబుతున్నారు. వర్తమానం ఒక్కటే ప్రధానమైంది ఆత్మను గురించి తెలుసుకోవడానికి. దేశకాలములు అహంభావం కంటే వేరుగా ఉన్నవా? మనము శరీరములైనతో దేశకాలములకు వశములగుతున్నాము. కానీ మనం శరీరములుగా ఉన్నామా? ఆత్మ అంతటా అన్ని కాలముల్లో ఒకే విధముగా ఉన్నది కనుక అది దేశకాలములకు అతీతమైన ఏకైక సద్వస్తువు అని తెలుసుకొనుము. ఆత్మగా ఉన్న వ్యక్తికి అన్యము భాషింపదు కనుక దేశకాలములు అసత్యములని తాత్పర్యము. ఇక్కడ ఆత్మని గురించే వివేక ప్రకరణం కదా ఇది, ఎక్కువ ఆత్మని గురించే వివరిస్తున్నారు. ఆత్మను ఎరుగని వానికి ఎరిగిన వానికి కూడా దేహమే ఆత్మ. తెలుసుకున్న వాడికి తెలియని వాడికి కూడా దేహమే ఆత్మ. ఎరుగని వాడు తనను శరీరమునకు పరిమితుడైన వానిని గాను పరమేశ్వరుని కంటే వేరైన వానిని గాను భావిస్తాడు. ఎరిగిన వానికి శరీరమునందలి ఆత్మ అనంతమైనది గాను పరమేశ్వరుని కంటే వేరు కానిది గాను భాషిస్తుంది. ఇట్లు అజ్ఞానికి జ్ఞానికి మధ్య ఎంతో భేదం ఉన్నది. ఆత్మను ఎరుగని వానికి ఎరిగిన వానికి ప్రపంచం సత్యమే. కానీ సద్వస్తువును ఎరుగని వాడు సద్వస్తువు ప్రపంచం వలనే ఉన్నదని తలస్తాడు. జ్ఞానికి సద్వస్తువు నిరాకారంగాను నిఖిల ప్రపంచమునకు ఆధారంగాను భాషించును. ఈ విధముగా అజ్ఞానికి జ్ఞానికి మధ్య ఎంతో భేదమున్నది.
ఇద్దరు ముసల్మాన్ భక్తులు భగవాన్ని ఈ విధంగా అడిగారట. దైవానికి రూపం ఉన్నదా అని ప్రశ్నించారు. ఎవరట్లా అన్నారు? సరే, దైవానికి రూపం లేనప్పుడు విగ్రహారాధనలు ఎందుకు అని చెప్పి వాళ్ళు అడిగారు. అడిగితే మహర్షి చెబుతున్నారు, ఇదిగో దైవాన్ని వాని పాటుకు వాడిని వదిలేయి, అతన్ని గురించి మనకేమి తెలియదు. నీ సంగతి ఏమిటి? నీకు ఆకృతి ఉన్నదా? నేను ఫలానా ఫలానా అని చెప్పాడు వాడు. అయితే నీకు కాళ్ళు చేతులు గడ్డము 3.5 మూర ఎత్తు అయిన వ్యక్తివి అంతేనా అంటే వాడి దృష్టిలో నీవు కాళ్ళు చేతులు గడ్డము 3.5 మూర ఎత్తు అయిన వ్యక్తివి అంతేనా అంటే తప్పకుండా అంతే నేను అన్నాడు. అయితే నిద్రలో నీకు నీవన్నట్లే కనిపిస్తావా? లేచిన తరువాత నేను నిద్రించానని తెలిసింది కాబట్టి నిద్రలో కూడా నా దేహం అట్లేనని అనుమానం వల్ల గ్రహిస్తాను. నీవు దేహానివైతే చనిపోయాక ప్రేతాన్ని పూడ్చటం ఎందుకు? పూడ్చవచ్చిన వాళ్ళతో ఈ దేహం కలయబడదేం మరి? నీవే కనుక దేహానివైతే చనిపోయాక ప్రేతాన్ని చచ్చిపోయిన వాళ్ళని పూడ్చటం ఎందులకు? పూడ్చవచ్చిన వాళ్ళతో ఈ దేహం కలియబడదేమని అడిగారు. అటు కాదు, నేను స్థూల దేహంలోని జీవుణ్ణి అన్నాడు. అంటే నీకు నిజంగా ఆకారం లేదన్నట్లే కదా. ప్రస్తుతము మాత్రము నీవు ఈ దేహం అనుకుంటున్నావు, నీకు ఆకృతి ఉంది కదా. నిరాకారుడైన దేహాన్ని సాకారుడుగా పూజిస్తే వచ్చే నష్టం ఏమిటి? మీ ఏమీ తోచక తబ్బిబ్బై ఊరుకున్నాడు అతను. మహర్షి బోధ శంకరుల బోధలేనా అని అడిగారు ఒకరు. మహర్షి బోధ వచో రూపంలో వారి స్వానుభవము, ఆత్మజ్ఞానం, అది శంకర ప్రోక్త సమయమని ఇతరులు అంటారు. కర్మయోగ భక్తి జ్ఞానముల్లో ఉత్తమమేది అని అడిగారు భగవాన్ని. ఉపదేశ సారంలోని 10వ శ్లోకం చూడు. ఆ నాలుగు యోగములకును పరమార్థము ఆత్మస్థితి. కలలు లేని ప్రపంచము లేదు, అహమిక లేదు, అసౌఖ్యం లేదు, కానీ ఆత్మ మిగిలే ఉంది. జగత్తులో అవన్నీ ఉన్నవి. ఆత్మ నిశ్రేయస్సు సిద్ధిస్తుంది, అది నిత్యసిద్ధమే. ఆనందము నీ స్వభావము. దేనిపై సర్వము ఆరోపితమైనదో దానిని కనుక్కో, అప్పుడు నీవు శుద్ధ ఆత్మస్థితుడు అవుతావు. శ్రీ జిడ్డు కృష్ణమూర్తి గారు గురువు అక్కర్లేదన్నారే అని ఒకరు అడిగారట. ఆయనకు అది ఎట్లా తెలుసు? అట్లా అనగలిగే ఆత్మజుడైన తర్వాతనే, అంతకు ముందు కాదు. ఆత్మజుడైన వాడికే గురువు అక్కర్లేదనేది తెలుస్తుంది కానీ అంతకు ముందు కాదు అని మహర్షి గారు చెబుతున్నారు. ఆత్మజ్ఞానంలో కూడా సిద్ధులు కూడా ఉంటాయా అని అడిగారు. నిత్యము అత్యంత పరిచితము అయినది ఆత్మసిద్ధులు నిజాయితీయాలు. ఒకటి ప్రయత్న సాధ్యం, రెండవది కాదు. సిద్ధులు మనస్సును వాంఛించేవి, వానిని సవ్యవసాయములుగానే ఉంచవలే. మనస్సు నశిస్తే గాని ఆత్మ సిద్ధించదు. అహంకారం ఉంటేనే సిద్ధులు వ్యక్తమవుతాయి. అహంకారం ఉంటేనే పరులు గోచరిస్తారు. అది లేకుంటే వారు కనిపించరు. అహమును తొలగిస్తే ఎవరికీ బరువు తెలియరాదు. ఇట్టి ప్రశ్నలకు తావు లేదు. ఆత్మజ్ఞానికి సిద్ధులతో పనేమున్నది?
ఆత్మజ్ఞానంతో పాటు సిద్ధులు కలగవచ్చు, లేకను పోవచ్చు. ఆత్మానుభూతి పూర్వం వారిని కోరి ఉన్నతనికి ఆత్మసిద్ధి తర్వాత అవి స్ఫురించవు. ఒకవేళ వాడికి సిద్ధులు పొందినా కూడాను ఆత్మజ్ఞానం కలిగిన తర్వాత అవి స్ఫురించవు. అట్టివేవి కోరకనే కేవలం ఆత్మానుభవమే అభిలషించేవారు ఉన్నారు. వారట్టి శక్తులను ప్రదర్శింపరు. ఆత్మజ్ఞానం కలిగిన తర్వాత కూడా సిద్ధులకై యత్నించటం, సాధించటం ఉంది. కానీ అట్టివి ప్రయోజనాన్ని అర్థించినవి, అంటే పరుల మేలునకు ఉపయోగించినవి. సారమేమంటే పరుల శ్రేయస్సుకై ఆత్మజ్ఞులు స్వప్రయత్నంగా సిద్ధులను సాధిస్తారు. కానీ ఆ శక్తులు తమ వన్న భ్రాంతికి వారు వశులు కారు. పునర్జన్మ జీవాత్మక అని అడిగారు ఒకరు. అవును, కానీ పునర్జన్మ అంటే ఏమిటి? జీవాత్మ ఎప్పటిలాగే ఉంటుంది. కొత్త తనువులు దాన్ని వహిస్తాయి. జీవాత్మకే మార్పు లేదు. ఒక శరీరాన్ని విడిచి వేరొక దారిని అది వెతుక్కోదు. నీ స్థూలదేహం గతే చూడు, ఏం జరుగుతున్నదో. లండన్కు వెళుతున్నావు అనుకో, ఎట్లా పోతావు? ఏదో వాహనంలో రేవు చేరి అతడ నావ ఎక్కి కొద్ది రోజుల్లో లండన్లో ఉంటావు. జరిగేదేమిటి? కదిలిన వాహనాలు, నీ దేహం కాదు. అయినా ప్రపంచంలో ఒక మూల నుండి మరో మూలకు ప్రయాణం నీవు చేశావనే అంటావు. వాహనాల గమనాన్ని నీ దేహానికి ఆరోపించావు. అలాగే జీవాత్మ విషయంలోనూ పునర్జన్మ ఆరోపితాలు. ఉదాహరణగా కలను ఎత్తుకో. స్వప్న ప్రపంచంలోకి నీవు వెళ్తున్నావా? అది నీలో చరిస్తుందా? ఇది నిజం. పునర్జన్మలు అలాగే. కొంతకాలం జీవాత్మ నిరాకారంగా ఉన్నది. నిద్రలో కాలదేశములు లేవు. ఈ భావనలు అహంభావన రేపినవే. దానికి పూర్వం అవి లేవు. అందుచేత నీవు కాలదేశంలో కట్టుబడవు. అహంభావన పరిమితమైన నేను, యథార్థమైన నేను నిరవధి, విశ్వవ్యాప్తము, దేశకాలాతీతము, అవన్నీ సుషుప్తిలో లేవు. నిద్ర నుంచి లేచి విషయ ప్రపంచాన్ని చూడకముందు ఆ వ్యవధిలో ఒక చిత్ స్థితి ఎరుక ఉంది. అది కేవల స్థితి. దాన్ని తెలుసుకోవాలి. అంటే ధ్యానం అన్నమాట. ఏదో ఒక విషయాన్ని ఏకచింతన చేయటాన్ని సామాన్యంగా ధ్యానం అంటారు. ఆత్మానుసంధానమును నిధిధ్యాసం అంటారు. ఆత్మలబ్ధి అయిన వరకు త్రిపుటి ఉండనే ఉంటుంది. అభ్యాసికి ధ్యాస నిధిధ్యాసలు రెండూ సమమే. అవి త్రిపుటియుతాలై భక్తి పర్యాయాలు కనుక. బౌద్ధులు ఆత్మ మిథ్య అంటారు. బ్రంటన్ తన పుస్తకం గుప్తపథంలో అహంభావనను వదిలేసి ఆత్మస్థితిని చేరుకోమంటాడు. అదేది నిజము అని అడిగారు. నేను రెండు విధాలు అనుకుంటారు. ఒకటి క్రించు కల్లా అందరికీ తెలిసింది. రెండవది పరము నిజము అను భాష్యం, అనుభవం. నిద్రలో నిన్ను నీవెరగవు. ఎరుగునది మేల్కొన్న తర్వాతనే. మేల్కొన్న ఆ పైననే నిద్రించానని నీవనటం గాఢంగా నిద్రిస్తున్న నీకు నీ నిద్ర తెలియదు. దేహస్మృతి తోటితోనూ నానాత్మ భావన జనిస్తుంది. ఆ దేహస్మృతి ఏ తరుణంలో కలిగింది? దానికి ఒక ఆది అంతము ఉన్నది. పుట్టినది ఏదేనొక విషయంగా ఉండవలె కదా. అదేది? అది అహం భావన. నేనెవరు? ఎచ్చడ నుండి నేను ఈ మూలమును కనుగొంటే నీకు శుద్ధ చిత్ స్థితిని ఎరింగిన వాడు అవుతావు.
మరుజన్మలో మనిషి నీచ జంతువుగా పుట్టుతుండునా? సంభవమే. ఉదాహరణకు జడభరతుడు యోగి అయిన రాజు ఆ తర్వాత జింకగా పుట్టినాడని శృతుల్లో చెప్తున్నారు కదా, యథార్థమే అయి ఉంటుంది. వాళ్ళ జన్మానుసారంగా ఆఖరి నిమిషంలో కలిగిన వాసనానుభవమే మరుజన్మకు సాధనమని, మరణానికి ముందు వచ్చినటువంటి ఏ భావన ఉంటుందో మరుజన్మకు అది కారణభూతం అవుతుందని చెప్పి శాస్త్రాలు చెబుతున్నాయి. సర్వం రమణార్పణమస్తు. నమస్కారం.